సార్, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీరు ఎలా భావిస్తున్నారు? ఎంత ఎన్ని కష్టాలు ఉన్నారు జనాలు? మీకు ఎలా ఎన్ని కష్టాలు వస్తున్నాయి? ఎలాంటి కష్టాలు వస్తున్నాయి ముఖ్యంగా?
సుమారుగా ఒక ఐదారు రోజుల నుంచి అంటే విజయవాడ ఆల్మోస్ట్ ఆల్ కొన్ని ఏరియాలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. More than fifty fifty percent వరకు. ఈ పోలీస్ డిపార్ట్మెంటు మా S P sir Annamayya S P sir Vidyasagar గారి ఆధ్వర్యంలో మాకు ఈ ఫార్టీ ఫైవ్ వార్డ్ అనేది ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి మేము మా ఎస్పీ సార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ పనిచేస్తున్నాము. ఇక్కడ ఈ ఇక్కడ నుంచి అంటే దాదాపు నియర్లీ ఒక సిక్స్ కాలనీస్ వరకు నీటిలో పూర్తిగా మునిగిపోయాయి. ఒక ఫైవ్ టు సిక్స్ ఫీట్ వరకు ఉన్నాయి అక్కడ డెప్త్గా వెళ్ళినప్పుడు.
పైగా వంగలా
ఈ ఏరియాలన్నిటికీ కూడా రోజు అంటే సెక్టర్ వైజ్ కొంతమంది ఆఫీసర్స్ను పోలీసు, రెవెన్యూ, తర్వాత ఈ ఎలక్ట్రిసిటీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అందరు కోఆర్డినేషన్ చేసుకుని సెక్టర్ వైజ్ దీన్ని డివైడ్ చేసుకొని అక్కడ నుంచి సితారా జంక్షన్ నుంచి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని ఏరియాలో కొద్దిమంది ఆఫీసర్స్ ఉన్నారు. మా ఎస్పీ సార్ మార్నింగ్ నుంచి నైట్ పది పదకొండు వరకు కూడా ఇక్కడే ఉండి సార్ కూడా పర్సనల్గా మానిటర్ చేస్తున్నారు. ప్రజలకు ఏ అవసరం వచ్చినా కూడా ఇమీడియట్గా వాళ్ళు కంట్రోల్ రూమ్ కాల్ చేస్తున్నారు.
ఇచ్చాను మొత్తం ఇచ్చేద్దాం.
ఆ లొకేషన్ పెడితే ఆ లొకేషన్కి వెళ్ళి కూడా పోలీసు వాళ్ళు కానీ మిగతా డిపార్ట్మెంట్ కానీ ఫుడ్, వాటరు, మిల్క్, బిస్కెట్ ఇలాంటివన్నీ ఏ ఏ అవసరమైతే అవి సప్లై చేస్తున్నారు.
సో ఇప్పటి వరకు ఏమైనా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు సార్?
సార్ ఇప్పటి వరకు మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కొన్ని కాల్స్ వచ్చాయి సార్. వచ్చినప్పుడు అవసరమైన చోట్ల ట్రాక్టర్లు తీసుకొని వచ్చి సితారా జంక్షన్ నుంచి వన్ not eight లేక షిఫ్ట్ చేయడం జరిగింది. లేదంటే ట్రాక్టర్ కూడా వెళ్ళలేని ప్రాంతాల నుంచి మన బోట్లు ఉన్నాయి, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళతో బోట్లు షిఫ్ట్ చేసుకొని అక్కడ నుంచి అంబులెన్స్ అయితే ఇక్కడికి లోపలికి రావడం లేదు, సితారా జంక్షన్లో ఉంది, అక్కడే తీసుకెళ్తారు
సో ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్కి ఎలా హ్యాండిల్ చేస్తున్నారు మీరు?
సార్. సార్ ఇప్పటి వరకు మాకు ఇది దేవుడు దయ వల్ల రాలేదు.
ఎవ- ఎవరు రాలేదన్న?
వస్తున్నా కూడా డీల్ చేసేదానికి ఆఫీసర్స్ కానీ మెడికల్ డిపార్ట్మెంట్ కూడా చాలా సంసిద్ధంగా ఉన్నారు. ఇక్కడ లేడీ ఆఫీసర్స్ కూడా ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు.
చాలా సంతోషం సార్. అండ్ మీతో పాటు ఇప్పటి వరకు మేము వర్క్ అనే ఆర్గనైజేషన్ నుంచి వచ్చినాం సార్. సో ఈ స్వచ్ఛంద సంస్థ మొత్తం ఇంటర్నేషనల్ వర్క్ ఉంటుంది. మేము హైదరాబాద్ చాప్టర్ అయినా telangana chapter నుంచి వచ్చినామన్నమాట. మాకు తెలియగానే మేము కూడా ఇక్కడికి వచ్చేసినాము. సో మీ చూడంగానే మేము నేను మీ దగ్గర వచ్చేసిన సార్, మేము చేస్తాం సార్ మీతో అంటే ముందు మీరు వద్దు మా దగ్గర ఉన్నారన్నారు. కానీ మా మనసు ఒప్పుకోలేదు, ఎట్లయినా చేయాలని మీకు మాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశం మీకు ధన్యవాదాలు sir.
సార్ అవును
Thank you very much.
మేమేంటి మీకు thanks చెప్పాలి సార్. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మీరు వేరే స్టేట్ నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి మంచి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్, మంచి ప్రొఫెషన్లో ఉన్నా కూడా మీరు సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషించదగ్గ విషయం.
ఆ పక్క నాలుగు.
దేవుడు అందరికీ కూడా అవకాశం కల్పించాడు, మీరు కూడా దాన్ని అవకాశం సద్వినియోగం చేసుకోవాలని వచ్చారు. మీకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thank you, thanks.
Thank you sir, thank you so much sir.
Thank you sir.
Thank you, thank you sir.